హలో పిల్లలు, మీరు మీ పెద్దవాళ్ళని అందరినీ పిలవండి. పిలిచి అందరూ కూర్చోండి. మళ్ళీ భాగవతం కృష్ణుడి కథ చెప్పుకుందాం. ఏమ్మా, ఇలా ఈ అశ్వరాక్షసుణ్ణి ఈ కృష్ణుడు దూరంగా విసిరిపారేశాడు. నాలుగు కాళ్ళు పట్టుకుని గిరగిరా తిప్పి ఒక చిన్న పావుని ఎలా పడేస్తారో అలాగా ఆయన్ని, మరి భగవంతుడు కనుక కృష్ణ పరమాత్మ ఆయన్ని అలా గిరగిరా తిప్పి విసిరేశాడు. విసిరేసరికి వాడు ఏం చేశాడంటే తిన్నగా ఆ విధంగా విసరిపడవేయగా నిశాచరుడు నేల మీద పడిపోయాడు. పడిపోయి వేగంగా పైకి లేచాడు. వేగంగా మళ్ళీ పైకి లేచి అహంకారంతో హోంకరిస్తున్నట్ట. హోంకరిస్తూ జంకు కొంకులు మాని ఏమీ తడపటాయించలేదు. వెంటనే దామోదరుడి మీదకి విజృంభించాడు. ఈ కృష్ణుడి మీదకి మళ్ళీ విజృంభించి వస్తున్నాడు ఆయన మీదకి, కృష్ణుడి మీదకి. అప్పుడు కృష్ణుడు భయంకర సర్పాన్ని పర్వత గుహలోకి చొప్పించిన విధంగా దిగ్గజ తొండము వలె నిగనిగలాడుతోంది ఈయన చెయ్యి, కృష్ణుడి యొక్క చెయ్యి. ఆ చేతిని, ఆ బలిష్టమైన చేతిని వాని నోట్లోకి పెట్టేశాట. ఆ గుర్రం నోట్లోకి పెట్టేశాడు. పెట్టేసి లోపలికంట ఎంత లోపలికి వెళ్ళగలిగితే ఆ చెయ్యి అంత లోపలికి పొట్టలోకంటా పెట్టేశాట గొంతులోంచి. పెట్టేసేసరికి అప్పుడు ఈ పరీక్షిత్ మహారాజా అఘాసురుని హరించిన హరి వజ్రాయుధం వలె కఠినమైన స్తంభం వలెనున్న తన వామహస్తమును ఆ దైత్యుని దంతాలు పొడి పొడి అయి రాలిపోవునట్లు అవలీలగా వాడిని కడుపులోనికి చొప్పించాడు. శుభ్రంగా ఆయన కుడి చేయిని, ఆ కుడి చేయి ఎలా ఉందిట, బాగా బలిసి ఉంది. అంతేకాకుండా అది ఇంత క్రితం అఘాసురుడిని చంపిన చెయ్యి, ఆ చెయ్యి వజ్రాయుధంలా ఉందిట. అంటే అంత గట్టిగా ఒక ఆయుధంలా చేశాడు ఆ చేతిని. అలా అలా బిగించి స్తంభం వలె చక్కగా నున్నగా ఉందిట. దాన్ని ఆయన గొంతుకులోంచి ఆ గుర్రం రాక్షసుడు, గుర్రం వేషంలో వచ్చిన రాక్షసుడి నోట్లోంచి ఆయన కడుపులో కంటా చొప్పించేశాట. తోసే చేతి చెయ్యి ఆయన కడుపులో కంటా పెట్టేశాడు. వాని కడుపు ఉబ్బునట్లు తన బాహువును అంతకంతకు బలుపు చేస్తూ ఆ దానవుని ప్రాణవాయువుని నిరోధించాడు. అంతకంతకీ చెయ్యిని ఆయన భగవంతుడు కదా, మరి ఆయన ఏమైనా ఏదైనా చేయగలడు. ఆయన చెయ్యిని ఇంకా లావు లావుగా చేసేసేసి ఇంకా దారి లేకుండా గాలి ఊపిరి మనం మామూలుగా ఊపిరి ఆడుతుంటుంది కదా లోపల, బయటికి లోపలికిను, అలా వాడికి ఆ రాక్షసుడికి ఊపిరి ఆడకుండా చేసేసాట కృష్ణ భగవానుడు ఆ చేత్తోటి. అలా అంత లావుగా చేసేసాట, ఆ చేతిని పెంచేశాడు. పెంచేసి వాడికి ఊపిరి ఆడకుండా చేసేసాట. వాయువుని నిరోధించాడు. గాలి వెలుపలికి వెడలక నిలిచిపోగా రాక్షసుని దేహాన్న చెమటలు చెమటలు పట్టడం ప్రారంభించాయి. ఎప్పుడైతే ఈయన ఇలాగ ఇంకా ఊపిరి ఆడకుండా చేశాడో ఆయన చేత్తోటి, ఆ రాక్షసుడికి చెమటలు పోయడం ప్రారంభించాయి. ఒళ్ళంతా చెమటలు పట్టేస్తోంది. కనుగుడ్లు బయటకు వచ్చేసాయట. ఊపిరి ఆడకపోవడంతో కళ్ళు నిలిచిపోయాయి, నిలబడిపోయి అవి బయటికి కనిపిస్తున్నాయి. బాగా ఆ గుడ్లన్నీ బయటకు వచ్చి తన మాయలు పనిచేయకపోగా వాడు విలవిల తన్నుకుంటూ పెనుబొబ్బలిడుతూ నేలపై కూలినాడు. వాడు గట్టిగా గట్టిగా అరిచేస్తున్నాడు. వాడి ప్రాణం పోతుందని వాడికి అర్థమైపోయింది. గిలగిల్లాడిపోతున్నాడు. గిలగిల్లాడిపోతూ తన్నుకుంటూ వాడు నేల మీద కూలిపోయాడు. ఓ రాజా, అశ్వాసుని కుక్షిలో అంటే ఆయన పొట్టలోకి కృష్ణుని బాహువు మీద మిక్కిలి పెరిగి పట్టుటకు చోటు లేనందున వాని దేహం దోసపండు మాదిరి రెండుగా చీలిపోయింది. ఈయన చెయ్యి బాగా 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 లావుగా చేసేసాడు. చేసేసి ఇంకా వాడికి ఊపిరి ఆడటం లేదు. వాడు గిలగిలగిలా తన్నేసుకుని నేల మీద పడిపోయి వాడు దోసపండు ఎలాగా రెండు ముక్కలుగా విడిపోతుందో అలా వాడి శరీరం రెండు ముక్కలుగా విడిపోయి చచ్చిపోయాడు అన్నమాట. ఆ సంతోషం సమయంలో దేవతలు పూలవాన కురిపిస్తూ స్తోత్రాలు చేశారు. వాళ్ళు దేవతలు ఈ కృష్ణ భగవానుడు విష్ణు భగవానుడు ఇలా కృష్ణుడిగా భూమి మీదకి వచ్చి ఏ ఏ రాక్షసులను చంపుతున్నారో ఆ టైంలో వాళ్ళు అక్కడ ఆకాశంలో నిలబడి అన్నీ చూస్తూ ఉంటారు. ఇలా ఈ రాక్షసుడు ఎప్పుడైతే చచ్చిపోయాడో వాళ్ళు పూలవాన కురిపించారట. పైగానేమో ఆయన్ని కృష్ణ భగవాన్ని స్తోత్రాలు కూడా చేస్తున్నారట. అంతలో విష్ణుభక్తి విశారదుడైన నారదుడు వచ్చి నందనందను సందర్శించి ఏకాంతంగా ఇట్లా అన్నాడు. ఈ లోపులో నారద మహర్షి అక్కడికి వచ్చారట. వచ్చి ఈ కృష్ణుడితోటి ఆయన ఒక్కడు అని ఓ పక్కకి తీసుకెళ్ళి ఆయనతోటి ఏదో చెప్తున్నారు ఈయన నారద మహర్షి. కృష్ణ జగదీశ్వర, అచింత్య ప్రభావము గల యోగీశ్వర, అఖిల ప్రాణులకు ఆధారమైన వాడా అని ఈయన పొగుడుతున్నారు. ఈ నారద మహర్షి పొగుడుతూ ఏదో చెప్తారన్నమాట. సర్వ నియామకుడా, అంతటను నిండిన మహానుభావ, కట్టెలలో అగ్ని విధంగా, ఇప్పుడు కట్టె ఉందనుకోండి, కట్టెలో మనం నిప్పిలా చూపించగానే అది అంటుకుపోతుంది. అంటే కట్టెలో నిప్పు ఉందంటారు, అగ్ని కూడా ఉంటుందంటారు. ఆ విధంగా సమస్త ప్రాణుల్లోనూ ప్రవేశించి ఎట్టి వికారాలకు లోనుగాక ఏకరూపుడవై విలసిల్లుతున్నావు. మన ఈ జీవరాశి అంతలోనూ ఈ భగవానుడు ఉంటాడు. కానీ మనం రకరకాల వికారాలను పొందుతుంటాం. ఓ క్షణంలో ఓలా ఉంటాం, ఇంకో క్షణంలో మళ్ళీ మారిపోయి ఇంకో రకంగా ఆలోచించుకుంటూ ఇంకో రకం పనులు చేస్తూ ఉంటాం. కానీ ఆ భగవంతుడు మనలో ఉన్న ఆయనకి ఏ వికారం ఉండదు. ఆయన ఎప్పుడూ ఒకేలా ఉంటాడు. హృదయ కుహరమందు గూఢంగా ఉన్నావు.
మన హృదయంలో నువ్వు ఎవరికీ తెలియకుండా ఉన్నావు. జీవులో నడిచే క్రియాకలాపాలకు కేవలము సాక్షిమాత్రుడివై ఉన్నావు. నువ్వు ఏ జీవి ఏం పనులు చేస్తోంది, ఏమి ఆలోచిస్తోంది అని చెప్పి అవన్నీ తెలుసుకుంటున్నావు అంతే. సాక్షిగా ఉన్నావు లోపల, అంతకు తప్పించి నీకు ఏ వికారాలు లేవు. నీవు సర్వస్వతంత్రుడవు. నువ్వు స్వతంత్రంగా ఉంటావు అంతేనే కానీ నువ్వు పరాధీనంగా ఉండవు. నీవు ఎవరి ఆధీనంలోనూ పనిచేయక్కర్లేదు. నీకు అధీనమైన మాయాశక్తిచే సత్వరజస్తమో గుణాలను కల్పిస్తున్నావు. ఈయనకి, ఈ కృష్ణుడు భగవంతుడికి మాయాశక్తి అధీనం, ఈయన అధీనంలో పనిచేస్తుంది మాయ. చేత ఆ మాయాశక్తి వల్ల సత్వగుణము, తమో గుణము, రజోగుణము, ఈ గుణాలు నీవు కల్పిస్తున్నావు అందరికీ, జీవులందరికీను. ఈ త్రిగుణాల చేత జగత్తును సృజిస్తున్నావు. ఈ త్రిగుణాలు ఉండడం వల్ల నువ్వు ఈ జగత్తునంతని పుట్టిస్తున్నావు, పాలిస్తున్నావు, సంహరిస్తున్నావు. రాజుల ఆకారాలు ధరించి ఉన్న రాక్షసులను నిర్మూలించి ఈ భూమండలాన్ని కాపాడుటకై నీవు అవతరించావు స్వామి. ఈ రాజులుగా పుట్టారు ఈ రాక్షసులు. ఆ రాజులు నేను రాజునని చెప్పి ఆ రాజ్యాలను పరిపాలిస్తూ వీళ్ళు ఈ ప్రజలందరినీ బాధిస్తున్నారు, మంచి వాళ్ళందరినీ బాధిస్తున్నారు. అందుకోసానని నువ్వు వాళ్ళని, ఈ రాక్షసుల్ని నిర్మూలించడానికి, రాక్షస రాజుల్ని, సన్మార్గుల్ని రక్షించడానికి, ఈ భూమండలాన్ని కాపాడడం కోసానని నీవు అవతరించావు స్వామి అని చెప్తున్నారు నారద మహర్షి. ఓ ప్రభు, ఇక ముందు చాణూరుడు, ముష్టికుడు, గజుడు, కంసుడు, శంఖుడు, కాలయవనుడు, మురుడు, నరకుడు, పౌండ్రకుడు, శిశుపాలుడు, దంతవక్రుడు, సాల్వుడు మొదలైన వారు నీ చేతిలో మరణిస్తారు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు నీ చేతిలో మరణించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్తున్నాడు అన్నమాట నారద మహర్షి. దేవలోకం నుంచి పారిజాత వృక్షాన్ని పెకలించి తెస్తావు. నువ్వు దేవలోకానికి కడతావు, వెళ్ళి అక్కడి నుంచి పారిజాత వృక్షాన్ని తీసుకొస్తావు, పెకలించి దాన్ని మట్టిలోంచి పీకి నువ్వు తీసుకు తెచ్చుకుంటావు. నీ వల్ల నృగుడ రాజైన రాజునకి శాప విముక్తి కలుగుతుంది. నృగుడుట వాడి పేరు. ఆ నృగుడనే రాజుకి శాప విముక్తి కలుగుతుంది. శమంతకమణిని స్వీకరిస్తావు, శమంతకమణి తీసుకుంటావు నువ్వు. మృతులైన బ్రాహ్మణ కుమారులను తిరిగి తెచ్చి ఇవ్వడం జరుగుతుంది. చచ్చిపోయిన బ్రాహ్మణ కుమారుల్ని అంటే గురువు గారికి ఆయన గురుదక్షిణ ఏం కావాలంటే, నాకు నా పిల్లవాడు చచ్చిపోయాడని చేత ఆయన్ని ఆ పిల్లల్ని బతికించమని చెప్పి కోరుకున్నాడు. బ్రాహ్మణ కుమారుల్ని తెచ్చిస్తావు. అర్జునునకు సారథి వైపెక్కు అక్షౌహిణుల సైన్యాన్ని సంహరిస్తావు.
ఈ అర్జునుడికి సారథిగా ఉంటావు. ఎన్నో అక్షౌహిణుల సైన్యాన్ని సంహరించేస్తావు నువ్వు. ఓ కృష్ణ, వర్ధనశీలుడు అయిన పరమేష్టి కూడా నీవు చేసే పనులు లెక్కించుటకు సమర్థుడు కాడు. ఎంతో కీర్తి గడించిన ఆ పరమేష్టి కూడా పరమాత్ముడు కూడా నీవు చేసే పనులను లెక్కించడానికి ఆయనకి కూడా సమర్థత లేదు. అన్ని పనులు చేస్తున్నావు నువ్వు. నీ వలనే సత్వరజస్తమో గుణములు జనించి వృద్ధి పొంది అణగిపోతాయి. నీ వల్ల సత్వగుణము, రజోగుణము, తమో గుణము ఈ మూడు గుణాలు పుడతాయి, మళ్ళీ అవి నశించిపోతూ ఉంటాయి. నీ రూపమునకు మేరలేదు. నీ రూపం ఇంత ఉంటుంది అని చెప్పడానికి లేదు. ఇంకా బాగా పెద్దవాడు అయిపోతూ ఉంటావు, చాలా చిన్నవాడు కూడా అయిపోతూ ఉంటావు. నీవు సర్వవ్యాపివి, నువ్వెక్కడికైనా వెళ్ళగలవు, ఎక్కడ పడితే అక్కడే వ్యాపించగలవు. జయశీలుడవు, నీకు జయం తప్ప అపజయం ఉండదు. సాహసశీలివి, నువ్వు ఎంతో సాహసంగా ఉంటావు. పరమేశ్వరుడు, ప్రమాణరహితుడవు, ప్రపంచ నియామకుడవు, ఇట్టి నీకు నమస్కరిస్తాను అని చెప్పి ఆయన గుణాలన్నీ పొగిడి ఆయనకి నేను నమస్కరిస్తున్నాను అని చెప్పి నమస్కరిస్తున్నాడు ఈ నారద మహర్షి. ఈ విధంగా దేవదేవుని కొనియాడి సెలవు పుచ్చుకొని నారద మహర్షి వెళ్ళిపోయాడు. ఇలా ఆయన్ని కృష్ణ భగవానుని పొగిడాడు. పొగిడేసి నేను నా లోకానికి వెళ్ళిపోతున్నానని చెప్పి నాకు సెలవు ఇవ్వండి అని వెళ్ళిపోయాడు. అటు తర్వాత ఒక దినమందు గోపబాలురు కృష్ణుడితో కూడా అడవికి వెళ్ళారట. ఆ తర్వాత ఒక రోజుని ఈ గోపకులందరూను, గోపబాలురందరూ కూడా ఈ కృష్ణుడితోటి కలిసి అడవికి వెళ్ళారట. అక్కడ పశువులను మేపుతూ ఒక పర్వతం దగ్గర దాగుడు మూతలాట ఆడడం ప్రారంభించారు. వీళ్ళందరూ ఏం చేశారు, ఆవులేమో మేస్తున్నాయి చక్కగా నా పర్వతం దగ్గర మేస్తూ ఉంటే అక్కడ ఒక పర్వతం ఉంది. ఆ పర్వతం దగ్గర వీళ్ళు ఏం చేస్తున్నారు, దాగుడు మూతలు ఆడుకుంటున్నారట. వాళ్ళకి తోచటం లేదు పాపం, ఏం చేయడానికి తోచక ఇంకా దాగుడు మూతలు ఆడుకుంటున్నారు. ఆ పశువులన్నీ అక్కడ పర్వతం చుట్టూ మేస్తున్నాయి. అప్పుడు అందులో కొందరు గొర్రెలుగాను, కొందరేమో మేము గొర్రెలం అన్నారట, కొందరు కాపర్లు ఆ ఆవుల్ని కాసేవాళ్ళుగా కొందరు అన్నారట, కొందరు గజ దొంగలు, మేము దొంగలమని కొంతమంది అన్నారట. ఇలా ఏర్పడ్డారనమాట వీళ్ళందరూను. ఏర్పడి గోపబాలురు తమలో తాము కళ్ళు మూసి గంతలాట ఆడసాగారు. ఒకళ్ళ కళ్ళు ఒకళ్ళు మూసారు, కొంతమంది ఒకళ్ళ కళ్ళు మూస్తారు, మూసి మిగతా వాళ్ళు పారిపోండి అని చెప్పి పక్కలకు పంపించి వాళ్ళని వెతుక్కుంటూ ఉంటారనమాట. అలా కనుమూసి గంతలాట ఆడుతున్నారు వీళ్ళు. ఆడుతూ ఉంటే ఇట్లు కొండ గుహలోన క్రమక్రమంబున ఇంతలో మయుడనే రాక్షసుని పెద్ద కొడుకుట. అక్కడ మయుడనే ఒక రాక్షసుడు ఉన్నట్ట, వాడి పెద్ద కొడుకు వ్యోమాసురుడు. వ్యోమాసురుడు వాడి పేరు. గోపాలక రూపం ధరించాడు. ఈ గోపాల రూపాన్ని ఆ వాడు కూడా, ఆ మయూరుడు కూడా ధరించాట. గోపాలుడుగా వచ్చాడనమాట అక్కడికి. వాడు అడ్డులేని దొంగతనంతో ఆ ఆటలో గొర్రెలుగా నటిస్తూ ఉన్న గొల్ల కుర్రలలో నలుగురైదుగురిని తప్ప తక్కిన వారందరినీ మెల్లగా ఒక పర్వత గుహలోకి తీసుకువెళ్ళాడు. వాడేం చేశాడు, వీళ్ళందరూ ఆడుకుంటున్నారు కదా, ఆడుకుంటున్న ఈ పిల్లలందరినీ, గోపబాలురందరినీ నలుగురు ఐదుగురిని మాత్రం ఇంక ఇక్కడ ఉంచాట. మిగతా వాళ్ళని ఒక్కొక్కళ్ళనే తీసుకుపోయి అక్కడ కొండ గుహ ఉంటే ఆ గుహలో పెట్టేశాట వీళ్ళని. గుహలో పెట్టేసి వాడు క్రమక్రమంగా గోపాల బాలకులను ఆ శైలకందరంలో చేర్చి పెద్ద బండతో వాకిలి మూసివేసి మునుపటి మాదిరి అక్కడి ఆటలోనికి వచ్చి చేరాడు. వాడు ఏం చేశాడు, ఈ పిల్లలందరినీ నలుగురినో ఐదుగురినో వదిలేశాడు. ఇక్కడ మాత్రం వదిలేసి మిగతా వాళ్ళందరినీ ఆ కొండ గుహలో పెట్టేశాట. పెట్టిన వాడు అలా ఊరుకోకుండా ఆ కొండ గుహని ఒక బండరాయి ఎట్టి మూసేశాడు. మూసేసి వీడు మామూలుగా వచ్చేసి ఇక్కడ ఆటలో చేరిపోయాడు ఈ రాక్షసుడు. సర్వజ్ఞుడు గర్వాంధులైన ధనుజులను ధనుమాడేవాడు మహావీరుడు అయిన మాధవుడు నవ్వుతూ, ఓరి రాక్షస, నీ గుట్టు బట్టబయలైంది, నీవు గడిదేరిన గజ దొంగవి. ఈయన గ్రహించాడు, కృష్ణుడు గ్రహించాడు ఇవన్నీను. గ్రహించి, ఒరేయ్ నువ్వు చేసిన నీ తప్పుడు పనులన్నీ నేను చూస్తూనే ఉన్నానురా, నీ గుట్టంతా బయటబయలైపోయింది, నీవు గొప్ప గజ దొంగవిరా, గొల్ల పిల్లలందరినీ కొండ గుహలో దాచిపెట్టావు, నువ్వు ఈ గొల్ల పిల్లలందరినీ తీసుకుపోయి ఆ కొండ గుహలో దాచేసావు, మిగిలిన వారిని కూడా పెడుదువుగాని రా రా అని చెప్పి పిలిచాడు అనమాట కృష్ణుడిని. కృష్ణుడు పిలిచాడు ఆ రాక్షసుడిని, ఆ రాక్షస పిల్లాడిని అంటూ సింహం తోడేలును పట్టుకునే మాదిరి వాణ్ణి ఒడిసి పట్టుకున్నాడు. రారా అని చెప్పి పిలిచి సింహం తోడేలును ఎలా పట్టుకుంటుందో అలా గట్టిగా పట్టేసుకున్నట్టు ఆ పిల్లాడిని, ఆ రాక్షసుడు, మాయా రాక్షసుడిని. పద్మాల వంటి కన్నులు గల కృష్ణుడు గట్టిగా పట్టుకోగానే వాడు గొల్లరూపు విడిచి కొండంత రాక్షసాకారంతో ఉప్పొంగి మిడిసిపడినాడు. వాడు ఎప్పుడైతే ఈ గట్టిగా కృష్ణుడు వాడిని పట్టేసుకున్నాడో అప్పుడు వాడు ఈ గొల్లపిల్లాడు ఈ రూపాన్ని వదిలేశాట. వదిలేసి వాడి నిజమైన రాక్షసాకారాన్ని పొందాడు. వాడు కొండంత ఉన్నట్టు ఏకంగాను కొండంత అయిపోయి వాడు బాగా మిడిసిపడుతున్నాడు. మిడిసిపడుతూ ఉంటే విడిపించుకునే శక్తి లేనందున లోలోపల సందేహిస్తూ గిజగిజా గుంజులాడాడు. వాడికి విడిపించుకునే శక్తి లేదు. కృష్ణుడు భగవానుడు కదా, ఆయన చేతిలోంచి తప్పించుకోవడం వాడి వల్ల ఎక్కడవుతుంది? అంచేత వాడికి శక్తి లేక లోపల సందేహిస్తున్నాడు. ఏమిటి నన్ను వదిలేటట్టుగా లేడు, ఈ నుంచి ఎలా తప్పించుకోవాలో తెలియటం లేదని తెగ ఆ ఆయన కృష్ణుడి చేతుల్లోంచి గింజుకుని బయటకు వద్దామని చెప్పి చూశాట, కానీ రాలేకపోయాడు. అప్పుడు గోవిందుడు సంగ్రామ భీముడైన ఆ వ్యోముణ్ణి జంకుగొంకులు లేక కూల్చివేశాడు. వీడు ఇలా ఈ ఎప్పుడైతే ఆయన చేతికి చిక్కాడో ఈ రాక్షసుడు, ఈయన ఒక భీముళ్లాగా తయారయ్యి ఆ వ్యోముణ్ణి జంకుగొంకులు లేకుండా ఆ రాక్షసు పిల్లాడిని ఇంకా వీడికి మళ్ళీ వాడిని వదిలిపెట్టకుండా వాడిని నేలని కూల్చేశాడు, చంపేశాడు. అప్పుడు ఆ ఆకాశం నుంచి దేవతలు ఓహో అని హర్షధ్వానాలు ఆచరించారు. ఈ దేవతలందరూ ఇవన్నీ చూస్తూ ఉంటారు, వాళ్ళకి అదే పని. అని చేత వాళ్ళు ఓహో ఎంత గొప్ప పని చేసావు నువ్వు కృష్ణయ్య అని చెప్పి హర్షధ్వానాలు చేశారట వాళ్ళు ఆకాశంలోంచి. బలవంతుడైన కృష్ణుడు భయంకరుడైన దానవుని నేలగూల్చి పర్వత గుహ ద్వారమును మూసియున్న రాతిని ముక్కలయ్యేటట్లు తన్నాడు. ఆ పర్వత గుహకి ఆ పిల్లలందరినీ గోపబాలుని అందులో పెట్టేసి ఆ గుహలోను కొండ గుహలో దానికి ఒక రాయి అడ్డం పెట్టాడు. ఆ రాతిని ఈయన వెళ్ళి తన్నాట. తన్నేసరికి ఆ రాయి ముక్క ముక్కలైపోయింది. గుహలో తిరుగులాడుతున్న గోపబాలకులను వెంట పెట్టుకొని గొల్లపల్లెకు వెళ్ళినాడు. మళ్ళీ ఆ పిల్లలందరినీ తీసుకుని తిరిగి వీళ్ళందరూ కూడా వాళ్ళ గొల్లపల్లెకి వెళ్ళిపోయారు. అక్కడ అక్రూరుడ నాటి రాత్రి మధురా నగరంలో ఉండి మరునాటి ప్రాతకాలం లేచి నియమముతో నిత్యకర్మానుష్ఠానములు తీర్చుకొని రథమెక్కి నందగోకులానికి పయనమై వెళుతూ దారిలో ఇట్లా అనుకున్నాడు. అక్కడి నుంచి ఈ అక్రూరుణ్ణి ఈ కంసుడు పంపిస్తున్నాడు. నువ్వు వెళ్ళి, నువ్వు నమ్మకమైన వాడివి, నువ్వు మంచివాడివి కనుక వాళ్ళు నమ్ముతారు నిన్ను. అంచేత నువ్వు మధుర అక్కడ ఈ రేపల్లెకి వెళ్ళి రామకృష్ణుని తీసుకురా, నువ్వు అడిగితే పంపిస్తారు వాళ్ళని చెప్పి పంపించాడు ఈయన్ని, అక్రూరుణ్ణి. ఆయన ఆ రాత్రి మధురా నగరంలోనే ఉన్నట. ఉండి మర్నాడు తెల్లవారుజామునే లేచి నియమంతో నిత్యకర్మానుష్ఠానం అంతా చేసుకున్నాడు. చేసుకుని రథం ఎక్కాడు. రథం ఎక్కి నందగోకులానికి బయలుదేరి వెడుతున్నాడు ఈ రామకృష్ణులు తేవడానికి. వెడుతూ దారిలో ఆయన ఇలా అనుకుంటున్నట. తర్వాత కదా మళ్ళీ తర్వాత చెప్పుకుందాం అమ్మా, ఉంటాను. జై శ్రీరామ్.